వైసీపీ నేత sajjalaramakrishnareddy మీడియాతో మాట్లాడుతారు. ఇప్పుడు అలా చూద్దాం.
తీయాలంటే అంటే ఆల్మోస్ట్ నువ్వు ప్రాజెక్ట్ అది. నువ్వు అక్కడి నుంచి నీళ్లు కంటిన్యూస్ తోడి అక్కడ పైల్ ఫౌండేషన్తో లోతుగా పోతే తప్ప కుదరని ఏరియా, పది అడుగులు పోతే నీళ్లు, ఒక సెంటీమీటర్ వర్షం పడితే మొత్తం సరస్సులాగా తయారవుతా. నువ్వు అది సెలెక్ట్ చేసుకొని అక్కడ పోయి నువ్వు కట్టలేదా అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వేరు, ఆ ఫ్లోలో డెవలప్ కావడం వేరు, అదే పని నేను అక్కడే కడతానడం వేరు. అది రాష్ట్రానికి ద్రోహం చేయడమే. ఈ ప్రాసెస్లో విజయవాడ గుంటూరు మధ్య నువ్వు ఫోకస్ పెట్టు, ఇక్కడ ఉన్న minimum infrastructure support ఇవ్వు, మాస్టర్ ప్లాన్ డిక్లేర్ చేయి, ఎవరు వాళ్ళు వాళ్ళే డెవలప్ అవుతారు, ఏరియా డెవలప్ అవుతుంది. అండ్ పోర్ట్ ఎలాగో మచిలీపట్నం పోర్ట్ మనం ఆల్రెడీ ఇది మొదలైంది, సో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిపోయింది. ఫర్దర్ మళ్ళీ నువ్వు ఇది చేయని అవసరం లేకుండా ఓ న్యాచురల్ గ్రోత్ లాగా ఉంటుంది వితౌట్ బర్డెనింగ్ the state. ఆ లైన్ అట్లే ఉంది ఇప్పటికే అట్లే.
జగన్ గారు మనం మాట్లాడుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అవుతుంది, అసలు రాజధాని అనే పదమే రాజ్యాంగంలో లేదని చెప్పారు. దాన్ని chandrababu గారు కౌంటర్ ఇస్తూ ఒంగోలులోనో పులివెందులోనో
అయ్యా నేను మళ్ళీ చెప్తున్నా, నీ నువ్వు నువ్వు భాష మార్చి అడిగినా, ఇంకో మీడియా వాళ్ళు అడిగినా, ఎవరు అడిగినా, మీరు ఏ ఉద్దేశంతో అడిగినా, don't divert the subject. Jagan గారు అనేది ఓవరాల్ దీంట్లో భాగంగా మళ్ళీ నిజంగా కూడా chandrababu నాయుడు గారు హైదరాబాద్ చూస్తే రాలా అందరూ ఎట్లొచ్చినారు? ఆ బస్సులో ఆయన వచ్చి ఇక్కడే ఉండింది, కాలువ ఒడ్డున ఏమన్నా బస్సులో కూర్చున్నాడు, ఉంటే రాలే అందరూ మొత్తం సేమ్ అదే మాట్లాడినాడు. ఈరోజు నిజంగా కూడా నువ్వు అమరావతికి స్టాచ్యూ ఎట్లా చేస్తావు, ఏం స్టాచ్యూ చేస్తావు నాకు అర్థం కావట్లా, ఎన్ని చోట్ల మారట్లా? ఇప్పుడు సెంటర్ సెంటర్ ఏమైనా అతీతమైన శక్తి అక్కడ కూడా. ఇప్పుడు ఒక స్టేట్కు సంబంధించినంత వరకు దాంట్లో ఎక్కడ సీట్ ఆఫ్ the government ఉండాలనేది ఆ స్టేట్ గవర్నమెంట్ ఇష్టం. బట్ ఆ డిస్కషన్ ఎంత చేసినా ఇప్పుడు అకాడమిక్ అవుతుంది. ఆయన అన్న కాంటెక్స్ట్ ఒకటే, అయ్యా దీని అనవసరమైన క్వశ్చన్ కాదు, రియాలిటీ is this, దీనికి ఆన్సర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాం, దీని మీద డిస్కషన్ పోవాలంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏముంది అవన్నీ చూడాలా. మీరు చూడాల్సింది ఏంటంటే నేను అడుగుతున్నది, లక్ష కోట్లు అప్పు చేస్తున్నావు, సంవత్సరానికి ఎనిమిది వేల కోట్లు ఇంట్రెస్ట్ కట్టాలా, ఎట్లా రీపే చేస్తావు చెప్పు? సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటున్నావు, ఏమొస్తుంది దాంట్లో రెవెన్యూ చెప్పు? అంటే నేను మిగిలిన ల్యాండ్ అమ్ముతానంటావు. నేను నేను అడుగుతాను ఈరోజు, మిగిలిన ల్యాండ్ నువ్వు అమ్ముతున్నావు, ఎంత అంటున్నావు? వాడు గజం ఎంత ఉందబ్బా? యాభై వేలు అంటున్నారు, అరవై వేలు అంటున్నారు, డెబ్బై వేలు, నోషనల్ ఎంత అన్నా కావచ్చు. మరి chandrababu నాయుడు మొన్న కొనింది ఎంతకు గజం? నాకు తెలిసి ఏడు వేల ఐదు వందలు. డాక్యుమెంట్స్ తీసి చూడండి, ఏడు వేల ఐదు వందలు కొంది, ఇరవై ఐదు వేల గజాలు. మరి ఏడు వేల ఐదు వందలైనా ఏడు వేల ఐదు వందలు కొన్నాడు. అడగండి, మీరు అడగాలి, మీడియా వాళ్ళు, మేము అడగాల్సి వస్తుంది. ఏడు వేల ఐదు వందలు కొన్నాడు, ఏడు వేల ఐదు వందలే ఉంది అక్కడ. అయితే అయితే ల్యాండ్ వాల్యూ ఎంత ఉన్నట్టు? ఏడు వేల ఐదు వందలు ఇంటూ నాలుగు వేల ఎనిమిది వందల గజాలు, ఎనిమిది వేలు ఇంటూ ఐదు వేలు అంటే నాలుగు కోట్లు, అంతేనా ల్యాండ్ వాల్యూ? అదే ఏడు వేల ఐదు వందలు. మరి బయట అరవై వేలు అబద్ధమా? ఒకవేళ అరవై వేలు నిజమైతే మిగిలింది ఎట్లా పే చేశాడు ఈయన? అది ఓ పెద్దది కాబట్టి తీయచ్చు సబ్జెక్టు, దాని మీద డిస్కషన్ పెట్టాలా. బట్ దానికి ముందే ఈయన ఎత్తి తెలిసిన బురద, దుమ్ము, ధూళి దానితో వాటికి ఆన్సర్ ఇవ్వడమే సరిపోతుంది. లేదా మేము అడుగుతున్నది ప్రజల దీన్ని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాము, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాము అని అది డ్రైవ్ చేసి ఆన్సర్ రాబట్టడానికి నానా చోట్ల పడాల్సి వస్తుంది. అతను క్రియేట్ చేస్తున్న మీడియా, ఆర్గనైజ్డ్ మీడియా టెర్రరిజం ఏదైతే ఉందో దానివల్ల. మళ్ళీ ఇప్పుడు అడుగుతున్న కృష్ణా లిఫ్ట్ is sorry మన Rayalaseema lift is the main issue ఈరోజు బోన్ ఆఫ్ కంటెన్షన్. దానికి సంబంధించినంత వరకు క్వశ్చన్స్ జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేసినవి. నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, నిన్న అసలు దానికి ఎక్కడ ఏదో ఆన్సర్, ముందు రోజేమో నేను స్టేట్స్ మ్యాన్ గొడవలు కోరుకూడదు, గోదావరి అనుసంధానం, నదుల అనుసంధానం అంటాడు. సబ్జెక్టు దీనికి దానికి సంబంధం లేదు. రేవంత్ రెడ్డి అక్కడ ప్రకటించినాడు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము క్వశ్చన్ చేసాము. జనరల్గా న్యూట్రల్ వీళ్ళు కూడా మేధావులు క్వశ్చన్ చేస్తున్నారు. It is your responsibility to answer. ఈయన ఆన్సర్ ఇవ్వడు. నిన్న పైగా దబాయింపు, ఆయన గొంతు పెద్దది చేసి కళ్ళు పెద్దవి చేసి చేతులు ఎత్తి ఓ ప్రవక్తలాగా గట్టిగా అరిస్తే బెదరగొడితే అయిపోతుంది అనుకుంటే ఎట్లా? ఆన్సర్ అయితే ఇవ్వాలిగా. రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి సంబంధించినంత వరకు మీ మధ్య జరిగిందా లేదా? సరే, రాయలసీమ లిఫ్ట్ నువ్వు అవసరం లేదనుకుంటావు, అవసరం లేదనుకుని ఆపినప్పుడు ఆ మాట మరి ఓపెన్గా ఎందుకు చెప్పిండు కూడా? అంత రహస్యంగా ఎందుకు ఆయన దానికి ఓకే అనిడా? పోనీ అనలేదనుకో, రేవంత్ రెడ్డి మాట్లాడేది తప్పు, మేము అట్లా అనలేదు అన్నామనుకో, మరి పనులు ఎందుకు ఆగిపోయినాయి? దీనికి చెప్పాలిగా. లేదు దీనికి సంబంధం లేదు, ఇది అవసరం లేదు అంటే ఎస్టాబ్లిష్ చేయి. నీకు అక్కడ తెలంగాణ వైపు అటువైపు నుంచి అందరికీ తెలిసింది ఎనిమిది వందల అడుగులు ఇంకా కింద నుంచి ఏదైనా పవర్కు లాగొచ్చు, లేదా ఎనిమిది వందల అడుగులు పాలమూరు రంగారెడ్డి దానికి దానికి అయితే డైలీ ఆ రెండు టీఎంసీలు తీసుకోవడం, వాళ్ళకు రెండా మూడు రెండు టీఎంసీలు తీసుకోవడం అనేది వాళ్ళు నేరుగా తీసుకోవచ్చు. అవి కాక మిగిలిన ప్రాజెక్టులు డిండి ప్రాజెక్ట్ అన్నీ తీసుకొని తీసుకోవడం ఉన్నప్పుడు రోజుకు అటువైపు ఎనిమిది టీఎంసీలు తీసుకునే కెపాసిటీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నీకు అతి తక్కువ రోజులే వాటర్ ఫ్లో పై పై నుంచి వచ్చే పరిస్థితి ఆల్రెడీ పైన బిగించి ఆల్మట్టి చేశాకున్నప్పుడు నువ్వు తక్కువ టైంలో మనకు రావాల్సిన, అంటే రాయలసీమకు రావాల్సిన రాష్ట్రం ఈ వైపు రాయలసీమ వైపు రావాల్సిన వందకు పైగా టీఎంసీల వాటర్ తీసుకోవాల్సిన మనకు హక్కు ఉన్నప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎట్లా? మామూలు వాళ్ళకి అర్థమయ్యేట్టు సింపుల్ క్వశ్చన్. మనం స్ట్రీట్ కొళాయి ఉంటుంది, ట్యాప్ ఉంటుంది, మన పక్కన మన వాళ్ళే బంధువులు ఎవరు ఉన్నారు, దాయాదులే ఉన్నారు, వాళ్ళు గుంత దోసి కింది నుంచి వాటర్ ఫ్లో ఉన్న టైంలోనే లాగడం కోసం ఫోర్స్ ఎక్కువ ఉండడానికి కింద తీసుకుంటారు. ఊర్లలో మామూలు సహజం. ఇంకోటి మో ఈ మధ్య మోటార్లు కూడా బిగించితే బిగించి లాగవచ్చు, తెలియదు. పక్కన ఉండేవాడు ఏం చేయాలా? ఏది అదన్నా ఆపాలా? ఆపే ప్రయత్నం ఉన్నప్పుడు మనము చేసాం. chandrababu పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, chandrababu నాయుడు చేయలే, నోరెత్తలే. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా దీక్ష చేశాడు. మనం నీళ్లు కావాలంటే ఏం చేయాలా? మనం గుంతన్న తవ్వాలా, తవ్వి రెడీ చేసుకోవాలా, లేకపోతే నీళ్లు లేకుండా ఉండాలి. ఏ ఇప్పుడు జరుగుతున్నది అది. జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు ఏడు వందల డెబ్బై ఏడు నుంచే పవర్కు తీసుకోవడానికి అవకాశం, ఎందుకంటే వాళ్ళ సాగర్ వాళ్ళ చేతిలో ఉంది, నాగార్జున సాగర్. ఎన్ని నీళ్లు పోయినా మనకు ఉంది, పవర్ జనరేషన్ చేయొచ్చు. చేస్తే నీళ్ళు ఎక్కడికి పోతాయంటే సాగర్లోకి వెళ్తాయి. మరి ఈ అవసరాలు ఇవి ఉన్నాయి కాబట్టి చేయలేము. వాళ్ళేమో ఏడు వందల డెబ్బై ఏడు నుంచి మొదలు పెట్టడానికి వీలు అవుతుంది. మొదలు పెట్టేసి వైలేట్ చేస్తూ కొడుతుంది, దాని మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి, వాళ్ళు నీళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు మనకున్న హక్కును ప్రొటెక్ట్ చేసుకోవడానికి తప్పనిసరి పరిస్థితి అవసరం వస్తే వాడడానికి ఎనిమిది వందల అడుగుల్లో ఇది ఏర్పాటు చేయడం. పోనీ కొత్త ఆలోచన అయితే chandrababu నాయుడు గారు అవునండి నాకు రాలేదు అనొచ్చు, లేకపోతే నేను వద్దబ్బా పక్కన వాళ్ళతో నేను ఫ్రిక్షన్ కోరుకోలేదు, నేను ఎట్లా ఒకటి వాళ్ళతో నచ్చ చెప్తాను, నాకున్న రిలేషన్ రేవంత్ రెడ్డి గారితో ఉన్నదాంతో కూర్చోబెట్టి సర్ది చెప్తాను, లేదా సెంటర్ నుంచి ప్రెజర్ చేస్తాను, ఏదో అంటే అదొక పద్ధతి అనుకోవచ్చు, ఓ పొలిటికల్ స్ట్రాటజీ, ఆయన స్ట్రాటజీ అయిపోయింది. రాయలసీమ లిఫ్ట్ వాళ్ళ మాటల్లోనే ఇన్ ఆల్ సెన్సెస్ అది కంప్లీట్ అయిపోయి మోటార్లు పెట్టడం ఒకటే ఉంది.
ఇప్పుడు తిరుమలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అపవిత్రం చేస్తున్నారు. ఖాళీ మద్యం బాటిల్ తీసుకెళ్లి అక్కడ వేసి తర్వాత దాన్ని మీడియాలో ప్రచారం చేసి తిరుమలను అపవిత్రం చేస్తున్న వైసీపీ అనేది నిన్న మాట్లాడినటువంటి మాట chandrababu గారు నిన్న మాట్లాడారు.
దాని తర్వాత ఇది దీనికి సంబంధించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఇందులో ఇది ఆ పని మెడికల్ కాలేజీల మాదిరే పూర్తయిన మెడికల్ కాలేజీలకు సంబంధించి నువ్వు పాలసీ ఎస్ యాజ్ సచ్ కొత్తగా ఎవరైనా అప్లై చేస్తే P P P that's different issue. నడిచి కంప్లీట్ కన్స్ట్రక్షన్ లేక సుమారుగా అయినవి నువ్వు మార్చి ఎట్లిస్తావు, అది ద్రోహం. ఇది మరింత ద్రోహం, ఎందుకంటే నీళ్ళు అనేవి ప్రాణాధారం, ప్లస్ వేరే దిక్కు లేదు, రాయలసీమకు ఎడారి అయిపోయేది. అలాంటి దాంట్లో హక్కుల పరిరక్షణకు నువ్వు చేయకపోవడం రాయలసీమకు రాష్ట్రానికి ద్రోహం చేయడం.
ఈ విషయంలో నీకు ఏమాత్రం ఉన్న ఇది ఉంటే చంద్ర మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు నువ్వు బదులు ఇచ్చి లేదు ఇదిగో నడుస్తోంది అనన్నా ప్రూవ్ చేయాలా. నడవట్లే ఆడక నేను మా వాళ్ళు ysrcp నాయకులు పోయి చూశారు. నువ్వు సైలెంట్గా ఉన్నావంటే లోపాయకారి జరిగింది. నువ్వు ఓపెన్గా చెప్పలేదు అంటే పైకి చెప్తే తిడతారో నిన్ను ద్రోహి అంటారు కాబట్టి రహస్యంగా చేసుకున్నావు. ఇది వాస్తవం అనేది ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు, తనకు తెలుసు. కాబట్టి అది వదిలేసి దబాయించే ధోరణికి పోతున్నారు. ఇప్పుడు మీరు అడిగింది తిరుమలకు సంబంధించి. తిరుమలకు సంబంధించి ఖాళీ బాటలు అయినా, ఖాళీ బా మద్యం బాటలు అయినా, నేను ఇంతకుముందు మాట్లాడిన అమరావతిదైనా, ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ అయినా, ఇంకా వరుసగా నేను మళ్ళీ చెప్తాను మిగిలిన ఏ విషయంలో అయినా ఒక్క విషయం కనపడేది ఏంటంటే chandrababu నాయుడు గారి స్టైల్ ఆఫ్ ఇది ఎట్లుంటుంది అని అంటే అన్నిట్లో ఒకటే, అందరికీ రాష్ట్రానికి ప్రజలకు రోలర్ కోస్టర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు. అంటే కంటిన్యూస్ ఏదో ఒకటి ఏదో ఒకటి కొత్త కొత్తవి చేయడము, అడ్డంగా దొరికాడు అనుకో దానికి సంబంధించి పూర్తి ఉల్టా అవతల వాళ్ళ మీద పెట్టేసి మాట్లాడడం, మాట్లాడింది సింక్ అయ్యేంత ప్రచార యంత్రాంగం ఏదైతే తననుందో దాన్ని ఉసిగొల్పడం. నేను ఇంతకుముందు అన్న ఆర్గనైజ్డ్ మీడియా టెర్రరిజం ఎట్లుందో మనకు చూసి అందులో భాగంగానే మీరు చెప్తున్న మద్యం బాటలు. అవును, మద్యం బాటలు ఒక కేసు దానికి సంబంధించి అడ్డంగా దొరికితే జియో ట్యాగ్తో సహా బయటకు వచ్చి పెట్టితే దీని గురించి నిజంగా నువ్వు కరెక్ట్ ఇదేదన్నుంటే యాక్షన్ తీసుకున్నారు. ఒక ముఖ్యమంత్రి ఆయన లోపలే మాట్లాడినాడో మనకు తెలియదు కానీ క్యాబినెట్లో దాని గురించి బ్యానర్ హెడ్డింగ్తో ఆ మీడియాలో వస్తుందంటే ఎంత ఆర్గనైజ్డ్ అండి ఇది. రెండు, సరే మీ దాంట్లోనే వస్తాం, మద్యం దానికి సంబంధించి పెట్టే కేసు ఏం తెలుసా, వీళ్ళని తీసుకొని రాజద్రోహం, సెడిషన్, దేశద్రోహం కేసు పెట్టారు, సెడిషన్ కేసు. ఇప్పుడైతే ఆ ఫోటోలు ఇది చేశారన్న వీడియో సంబంధించి ఓకే అన్నట్టే వీళ్ళు ysrcp వాళ్ళు కావాలని పెట్టారని అంటున్నావు, అది కాదు, వాస్తవంగా అక్కడ ఉన్నాయని మేము అంటున్నాం. నీకు సింపుల్ నేను చెప్తాను, నువ్వు వెహికల్ చెప్తున్నావు, వెహికల్ ఈ వెహికల్ తీసుకుపోయారన్నావు. తిరుమలకు పైకి పోవాలంటే మీ అందరికీ తెలుసు, కింది నుంచి టోల్ గేట్ దగ్గర నుంచి పోయేటప్పుడే కంప్లీట్ తీసి చూస్తారు, శల్య పరీక్ష చేసే పంపుతారు. వాళ్ళ బ్యాగులన్నీ కూడా మన ఎయిర్పోర్ట్లో మాదిరే ఈ కన్వేయర్ దాని మీద పంపించి అక్కడ సెక్యూరిటీ చెక్ చేసినట్టు చేస్తారు. అలాగే నీళ్ళ బాటలు కూడా నాకు తెలిసి ప్లాస్టిక్ బాటిల్ ఉంటే కూడా తీస్తున్నారు, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ ఇంతకుముందు ప్లాస్టిక్ బాటిల్ బ్యాన్ చేసింది తీస్తున్నారు. సింపుల్, నువ్వు కావాలంటే ఆ వెహికల్ ఏదో దాటుకొని వచ్చింటుంది, మరి ఆ ఫుటేజ్ ఉంటుంది, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది టోల్ గేట్, అది రిలీజ్ చేయి తెలుస్తుందిగా. మీ వాళ్ళు అదే సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేశారనేది తెలుస్తుంది. సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేసి తర్వాత కూడా రిలీజ్ చేశారంటే లేనట్టేగా.
అది చేయకుండా ఊరికి వెహికల్ ఫోటోలు వేసి వెహికల్ ఇది వేసి దీంట్లో తెచ్చి పెట్టారు నువ్వు అంటే ఎట్లా కుదురుతుంది? ఆ కౌస్తుభము ఏదో అక్కడ అక్కడికి అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉండొచ్చు, తీసి చూడొచ్చుగా. మీరు మీకు ఎలాంటి కల్మషం లేదనుకుంటే, పబ్లిక్లో అనవసరమైన ఇది వస్తుంది అనుకుంటే, చేతిలో అధికారం ఉంది కదా అని తప్పుడు కేసు, దేశద్రోహం కేసు పెట్టి అమాయకులను ఇరికించారు. లక్కీగా న్యాయమూర్తికి ఆశ్చర్యం వేసింది, ఇందులో దేశద్రోహం ఏముంది అని తిట్టి మరి ఇచ్చేసినట్టున్నాడు, ఆయన రిజెక్ట్ చేసినట్టున్నాడు రిమాండ్. లేకుంటే వాళ్ళు పాపం ఏదో మర్డర్ కేసులో పోయినట్టు రిమాండ్లో పోయి పద్నాలుగు రోజులు ఇరవై రోజులు నెల రోజులు ఉండాల్సి వచ్చేది. అంటే చేతిలో అధికారం ఉంది కదా అని మాఫియా లాగానో, ఆర్గనైజ్డ్ టెర్ర మీడియా టెర్రరిజం ఎట్లనో, ఆర్గనైజ్డ్ స్టేట్ టెర్రరిజం ఎట్లుంటుందో ఇటువైపు దీన్ని చేస్తున్నారు. ఇంకా దానికంటే వింత చెప్తా, నిన్న నిన్ననే జరిగినట్టుంది ఇది మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జీవహింస చేశారని, అంతకుముందు దారుణంగా దాని ఏమంటాం పొట్టేళ్లను వీటిని ఇచ్చేశారు అనే ఉద్దే దీంతో నల్లజర్ల ఒకటి, అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో రెండు మూడు కేసులు పెట్టారు. ఇవి కాక చాలా చోట్ల పెట్టారు, అక్కడ రోడ్ల మీద తిప్పారు. బహుశా ఇంతవరకు ఎప్పుడూ ఇట్లా ఉండదు. అంటే కరుడు కట్టిన నేరస్తులను కూడా సినిమాలో చూస్తుంటాం, ఏదో ఈడ్చుకొని పోవడం తీసుకొని పోవడం అనేది. పైగా home minister home minister herself she says ఇట్లా కాదు, ముసుగు వేయకుండా కూడా మేము రోడ్డు మీద తిప్పుతాము, ఒక ఇది పోవాలి మీకు. మరి మెసేజ్ పోవాలంటే అసలు ఫస్ట్ థింగ్ ఇది, దీన్ని ఎవరు సమర్థించరు అలాంటి వాటిని ఇది చేయడం అనేది. బట్ తిరునాళ్ళలో జరుగుతున్నాయి, ఇంకో దగ్గర జరుగుతున్నాయి, అక్కడక్కడ కల్చర్ను బట్టి ఇంకో దాన్ని బట్టి జరిగేవి జరుగుతుంటాయి. వాటికి సంబంధించి ఓకే, పబ్లిక్ ఎక్కడన్నా డిస్టర్బెన్స్ ఉంది అనుకుంటే వార్నింగ్ ఇస్తారు. నువ్వు పెట్టిన కేసులన్నీ సీరియస్ కేసులు, నాన్ బెయిలబుల్ పెట్టేసి అక్కడ కూడా ఇలాంటి ఆయుధాల కేసులు ఎటువంటి పెట్టారు. కేకు పెద్ద కత్తితో కొడవలతో నరికారు, గొడ్డలతో నరికారని కేసులు పెడితే అదేమన్నా అర్థం ఉంటుందండి? కేకు ఎవడన్నా కొడవలతో నరుకుతాడా? కేక్ కొడవలతో నరుకుతాడా? గొడ్డలతో నరుకుతారా? అంతకుముందు అందరూ వేశారు, మా దగ్గర వచ్చాయి, మా సోషల్ మీడియా వాళ్ళు చేశారు, మా సాక్షిలో కూడా వేసి చూపించారు. బాలకృష్ణ సినిమా రిలీజ్ అప్పుడు ఏకంగా హోటల్ తలలతో హారం చేసి తగ్గిట్టారు. బాలకృష్ణ మాట్లాడు అయినా నో కేస్. chandrababu.